దసరా రోజున మర్చిపోకుండా గుమ్మానికి ఇది కడితే చాలండి, మీ దశ తిరిగిపోతుంది, జీవితం మారిపోయి కష్టాలన్నీ తొలగిపోయి జీవితం మారిపోతుంది. కాబట్టి మర్చిపోకుండా గుమ్మానికి ఇది కట్టండి. దసరా రోజున ఎవరైతే 11 లోపున గుమ్మానికి ఇది కడతారో అష్టైశ్వర్యాలు కలిగి వారి ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది. వారికి ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి పట్టిందల్లా బంగారంగా మారుతుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి గుమ్మానికి ఇది కట్టుకోవడం వలన చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అసలు మనం గుమ్మానికి ఏం కట్టాలి, ఏం కడితే మనకి శుభ ఫలితాలు కలుగుతాయి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మనం దసరా పండుగ రోజున ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసుకోవాలి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టాలి. వాకిట్లో ఖచ్చితంగా ముగ్గు పెట్టాలి. స్నానం అనేది తప్పకుండా ఈరోజు ఎంతమంది ఉంటే అంతమంది కూడా మీకు జమ్మి ఆకులు దొరికితే వాటిని కలుపుకొని నీటితో స్నానం చేయండి. లేకపోతే పసుపు ఉప్పు వేసుకుని స్నానం చేస్తే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. జీవితం మారిపోయి అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. అన్ని రకాలుగా కూడా బాగుండడానికి మీకు ఈ విధంగా స్నానం అనేది ఉపయోగపడుతుంది. ఏడేళ్ల దరిద్రం తీసేస్తుంది. అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే గుమ్మానికి ఇది కట్టుకుంటే సరిపోతుంది. గుమ్మానికి ఇది కట్టుకోవటం వలన ఏంటంటే మీ ఇంటిలో ఉన్నటువంటి కష్టాలన్నీ ఏముంటాయో అవన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎవరింట్లో అయితే ఎప్పుడు ఏదో ఒక సమస్య, బాధ, ఇబ్బంది కలుగుతూ ఉంటుందో అలాంటి వాళ్ళు ఒక్కసారి గుమ్మానికి ఇది కట్టి చూడండి, అద్భుతం జరుగుతుంది. ఒక్క రోజులోనే ఏంటంటే మీ జీవితంలో కష్టాలు కావచ్చు, ఇంటిలో ఉన్న కష్ట నష్టాలు కానీ తొలగిపోవడానికి అవకాశం అనేది ఉంటుందని పండితులు తెలియజేస్తున్నారు. కాబట్టి గుమ్మానికి ఒక్కసారి ఇది కట్టండి. ఇది కట్టుకోవడం వలన ఏంటంటే రక్షణ కవచంలాగా ఆ దుర్గాదేవి మనల్ని కాపాడుతుంది. అలానే లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుంది. అన్ని విధాలుగా కూడా కలిసొచ్చేలాగా అన్ని రకాలుగా వచ్చే దరిద్రాలను తొలగించి చక్కని యోగాలను ఇవ్వడానికి ఆ అవకాశం అయితే ఉంటుంది. నార్మల్గా దసరా పండుగ రోజు గుమ్మానికి కడతారని పురాణ గ్రంథాల్లో ఉంది. కాబట్టి మీరు గుమ్మానికి ఇది కడితే మంచి మేలుంది. మనం పూలమాలలతో అలంకరించుకుంటాము, ఇంటికి తోరణాలు కట్టుకుంటుంటాము. అదేవిధంగా ఇంటికి మనం స్వస్తి గుర్తులు వేసుకోవడం, పసుపుతో బొట్లు పెట్టుకోవటము, ఇవన్నీ కూడా ఇంటి గుమ్మం దగ్గర చేస్తాం, తలుపుల దగ్గర చేస్తాం. ఎందుకండి అంటే ఈరోజు మన ఇంటి సింహద్వారం ఎంత నిండుగా ఉంటుందో దైవానుగ్రహం కూడా అంత బాగా కలుగుతుంది. అలానే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మన సంపాదన పెరుగుతుంది, ఇబ్బందులు తొలగిపోతాయని నమ్ముతాం. కాబట్టి మీరు ఏం చేయాలంటే గుమ్మానికి ఈ విధంగా కడితే సరిపోతుంది. గుమ్మానికి ఇది కట్టుకోవడం వలన నలువైపుల నుంచి ఏదైతే దరిద్రం వచ్చి భయపడుతుందో దాని నుంచి బయటపడగలుగుతాం. దాని నుంచి బయటపడేసి ఇంటిలో నుంచి బయటకు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. కొంతమంది ఇళ్లలో ఎప్పుడు ఏదో ఒక రక సమస్య చూస్తూనే ఉంటామండి. ఆ సమస్య వల్ల వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు, బాధపడతారు, ఏం చేయాలో అర్థం కాదండి. అలాంటి వాళ్ళకి గుమ్మానికి ఇది కడితే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. నార్మల్గా ఏంటి అంటే చాలామంది దసరా రోజున ఇది కడితే బాగుంటుందని చెప్తారు. కాబట్టి మీరు ఏంటంటే మీ వీలుని బట్టి ఉదయం 11 లోపే గుమ్మానికి ఇది కట్టండి. మీ ఇంటిలో ఉండేటువంటి వస్తువులే, మీరు బయట నుంచి కష్టపడి తెచ్చుకోవాల్సినటువంటి వస్తువులేమీ కాదు. ఇది కట్టుకోవడం వలన ఏంటంటే మనం ఇంటిని కాపాడుతుంది. ఇంటిపై ఉన్న ఏదైనా చెడు ఉంటే ఆ చెడు తొలగించి మన ఇంటిలోనికి దేవతానుగ్రహాన్ని కలగజేస్తుంది. కాబట్టి మీరు ఏంటంటే గుమ్మానికి ఇలా కట్టుకోండి. మన ఇంటిలోనికి మంచి రావాలన్నా మన గుమ్మం నుంచే వస్తుంది, చెడు రావాలన్నా గుమ్మం నుంచే వస్తుంది. కాబట్టి గుమ్మాన్ని మనం ఇలా వేసుకున్నట్లయితే మన ఇంట్లోకి చెడు అనేది రాదు, మంచే వస్తుంది. అలానే ఈ 9 రోజులు కూడా దుర్గాదేవి భూమి మీద సంచరిస్తూ ఉంటుంది. 10వ రోజున విజయదశమి అంటే చెడుపైన మంచి విజయాన్ని సాధించడానికి గుర్తుగా మనం దసరా పండుగ చేస్తాము. విజయదశమి అనేది దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకునే పండుగ. ఇది హిందువులకు అతిపెద్ద పండుగ అని చెప్పవచ్చు. దసరా పండుగను మనం చాలా ఘనంగా చేసుకుంటాం. కాబట్టి మనకు అష్టైశ్వర్యాలు కలగాలి అంటే ఖచ్చితంగా మనం ఆయుధ పూజ చేసుకున్నప్పటికీ కూడా, అనేక రకాల పూజా కార్యక్రమాలు చేసుకున్నప్పటికీ కూడా గుమ్మానికి ఇది కట్టుకోవాలండి. పురాణ గ్రంథం ప్రకారం పూర్వకాలం నుంచి ఇది ఆచరణలో ఉంది. గుమ్మానికి దసరా పండుగ రోజున ఖచ్చితంగా కట్టుకుంటారు. అలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న చెడు కావచ్చు, భయంకర శక్తి కావచ్చు, దుష్టశక్తి, దుష్ప్రభావాలు ఇలాంటివన్నీ తొలగిపోవడానికి కూడా అవకాశం ఉంటుందని నమ్మే వాళ్ళని చెప్పవడం జరుగుతుంది. మీ ఇంటికి మంచి జరగాలి, ఇంట్లోకి దేవత అడుగు పెట్టాలి అంటే, ఆ దైవం అడుగు పెట్టాలి అంటే అన్ని రకాలుగా బాగుండాలి, ఇబ్బంది ఉండకూడదు అనుకుంటే ఒక్కసారి ప్రయత్నించండి, మంచి రిజల్ట్ వస్తుంది. మనం ఎన్ని పూజలు కార్యక్రమాలు ఏం చేసినా సరే మనకు పెద్దగా ఫలితాలు రావు. కానీ ఇలాంటివి గుమ్మం దగ్గర కట్టుకోవడం వలన ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. అంటే పూజ చేస్తే ప్రతిఫలం ఉంటుంది. కానీ గుమ్మానికి ఇది కట్టుకోవడం వలన ఏంటంటే దైవానుగ్రహం కలుగుతుంది. అలానే ఇంటి పరంగా మనకి బాగా కలిసొచ్చేలాగా ఉండడానికి, ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండడానికి, ఈ దసరా పండుగ నుంచి మీరు పట్టిందల్లా బంగారంగా ఉండడానికి మీ ఇంటిలో దేవతలు ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లా చేస్తే సరిపోతుంది. మీరు ఏం చేయాలంటే ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. ఇలా తీసుకుని పరిహారం చేస్తే సరిపోతుంది. ఇక్కడ చూపించిన విధంగా ఎరుపు వస్త్రం తీసుకోండి, కొత్తది తీసుకోండి. అది మనకి సంవత్సరం పొడవునా కూడా కాపాడుతూ ఉంటుంది. సంవత్సరం పొడవునా చెక్కు చెదరకుండా ఉంటుంది. కాబట్టి తీసుకోండి. అందులో 2 లవంగాలు పెట్టండి. అదేవిధంగా 2 లక్ష్మీ గవ్వలు పెట్టుకోండి. చిటికెడు కుంకుమ, పసుపు, నవధాన్యాలు, పచ్చకర్పూరము, అదేవిధంగా కొన్ని అక్షింతలు, పటిక ఉంటుంది కదా, దాన్ని కూడా పెట్టుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవి, శక్తివంతమైనవి. అదేవిధంగా నవధాన్యాలు నవగ్రహాలకు అంకితం చేయబడ్డాయి. అందులో ఒక్కొక్క గ్రహానికి నవధాన్యాలు అంటే అంకితంగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నవధాన్యాలను ఇంటి కట్టుకోవడం వలన ఏంటంటే నలుమూలల నుంచి వచ్చేటువంటి చెడు ఏది ఉంటుందో దాన్ని ఆపుకోవడానికి, గ్రహస్థితి నుంచి బయటపడడానికి కొన్ని మనకి దిష్టి దోషం తగులుతుంది కదా, ఆ దోషం తొలగించుకోవడానికి ఉపయోగపడుతుంది. అలానే పట్టిక.
శక్తివంతమైంది, పవిత్రమైంది. దిష్టితో పాటు దోషాన్ని పోగొడుతుంది. ఇంటిపై ఉన్న చెడు ప్రభావాన్ని తీసేయడానికి బాగా యూజ్ అవుతుంది. అదేవిధంగా పసుపు బియ్యం ఇవి ఏంటంటే ఒక మంత్రంలాగా మనకి పనిచేస్తాయి. ఇంటికి రక్షణ కవచంలా కాపాడుతాయి. మంత్రానికి ఎంత శక్తి ఉంటుందో ఈ పసుపు బియ్యానికి కూడా అంత శక్తి ఉంటుంది. కాబట్టి గుమ్మానికి ఇది కట్టుకోవడం వలన మంచి రిజల్ట్ వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా కట్టండి. ఇందులో పెట్టిన గవ్వలు కావచ్చు, అదేవిధంగా పచ్చకర్పూరం, కుంకుమ, పసుపు, అక్షంతలు, దానికి తోడు యాలకులు. ఈ యాలకులు ఏంటంటే లక్ష్మీ రూపాలండి. ఇవన్నీ కూడా చాలా పవిత్రమైనవి, కలిసి శక్తివంతమైనవి కాబట్టి పెట్టుకోండి. ఈ లక్ష్మీ గవ్వలు 2 పెట్టుకోండి, 2 యాలకులు పెట్టుకోండి, కొంచెం పటిక ముక్క, అర స్పూను నవధాన్యాలు, ఆ తర్వాత చిటికెడు కుంకుమ, పసుపు, కొన్ని అక్షింతలు, కొంచెం పచ్చకర్పూరం, కర్పూరపు బిళ్ళలు, ఇవి కలిపి మూటలో వేసి మూటలో కట్టిన తర్వాత దానికి దీపం చూపించి మీ ఇంటి సింహద్వారానికి కడితే సరిపోతుంది. మంచి రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ చూసి మీరు ఆశ్చర్యపోతారు. అదేవిధంగా మీ ఇంటిలో కట్టినప్పటి నుంచి కూడా అన్ని సుఖ సంతోషాలే కలుగుతాయి. ఇల్లు ఐశ్వర్యంతో వెలిగిపోవడం, మీ ఇంటిలోనికి మంచి జరగడం, మీరు పట్టిందల్లా బంగారంగా మారడం, మీ ఇంటి పరంగా బాగా అనుకూలించడం, ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఈ అవకాశం అనేది, ఈ పరిహారం అనేది బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా చెయ్యండి, చేస్తే ఫలితం వస్తుంది. మీ అష్టైశ్వర్యాలు కలిగి మీ ఇంటిలో ఉన్న చెడు శక్తి తొలగిపోయి లక్ష్మీదేవి మీ ఇంటిలోకి వచ్చి కావాల్సిన ఐశ్వర్యం ఇస్తుంది. అదేవిధంగా ఎవరింటిలో అయితే సమస్య వస్తుందో, బాధ వస్తుందో, ఇది అన్నీ తొలగిపోతాయి. ఇది ఇప్పటి పరిహారం కాదు, ప్రాచీనమైనదండి. ఇది చేస్తే మీకు ఫలితం అధికంగా వస్తుందని పురాణం చెప్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అలానే ఈ మూటని ఇంటి గుమ్మం దగ్గర వేలాడదీయండి. ఇలా చేస్తే సరిపోతుంది. అలానే మంచి శుభ ఫలితాలను కూడా చూడగలుగుతాం. ఈ విజయదశమి నుంచి మీకు అన్ని శుభాలే చేకూరుతాయి. ఇంటిలోనికి అద్భుతాలు కలుగుతాయి. అలానే అద్భుత ఫలితాలు కూడా చూడగలుగుతామని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఈ విధంగా ఒక్కసారి చెయ్యండి, అంతా మంచి జరుగుతుంది. ఆ తర్వాత మనకి నెక్స్ట్ దసరా వస్తుంది. దసరా రోజున మర్చిపోకుండా ఇష్టమైన వస్తువులు తెచ్చుకోవాలి. ఇలా చేయడం వల్ల అష్టైశ్వర్యాలు కలిగి భోగ భాగ్యాలతో తులతూగుతారు. సంవత్సరం అంతా రాజయోగం అనుభవించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ వస్తువులకు అంతటి శక్తి ఉంటుంది. ఈరోజు ఈ వస్తువుని ఇంటికి తెచ్చుకోవటం వలన మనకు మంచి జరగడానికి అవకాశం ఉంటుందండి. చెడంతా తొలగిపోయి ఇబ్బంది అనేది ఉండదు. ఈ వస్తువులు లక్ష్మీ స్వరూపాలండి. ఈ రోజున ఎవరైతే ఈ వస్తువులు తెచ్చుకుంటారో మట్టి పట్టినా బంగారంలా మారడానికి అవకాశం ఉంటుందని చెప్తారు. శాస్త్రాల పరంగా వీటిని ఇంటికి తెచ్చుకోవటం వలన ధనానికి లోటు ఉండదు. ధన ద్వారాలు తెరుచుకుని ధనం రావడానికి అవకాశం ఉంటుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీటిని ఇంటికి తెచ్చుకోండి. అందరికీ అందుబాటులో ఉండే వస్తువులు కాబట్టి కనీసం ఒక 2 వస్తువులైనా సరే, 3 వస్తువులైనా సరే ఇంటికి తెచ్చుకుంటే మాత్రం అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పవచ్చు. మొదటి వస్తువు ఏంటండి అంటే పసుపు. పసుపును మీ ఇంటికి తెచ్చుకోండి. పసుపు ఇంటికి తెచ్చుకుంటే ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుంటుంది, అడుగు పెడుతుంది, ఐశ్వర్యం ఇస్తుంది అండ్ సంపాదనను పెంచుతుంది. అలానే కాకుండా ఆడవాళ్లకు దీర్ఘ సుమంగళి యోగం కలగజేస్తుంది. పసుపును తెచ్చుకుని ఆ పసుపుతో మనం బొట్టు పెట్టుకోవడం, ఆ పసుపుతో మనం ఇంటిలో కొన్ని రకాల పరిహారాలు చేయడం కనుక చేసినట్లయితే ఖచ్చితంగా లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుందని పురాణం చెప్తుంది. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే యాలకులు. యాలకులు ఇంటికి తెచ్చుకుని పూజలో పెట్టుకున్నామనుకోండి, యాలకులతో పూజ చేసుకుని ఆ తర్వాత జేబులో కానీ పర్సులో కానీ పెట్టుకుంటే అంతా మంచి జరిగి చాలా అద్భుత ఫలితాలు కలుగుతాయి. జీవితం మారి లక్ష్మీదేవి అనుగ్రహంతో కోట్లు సంపాదించే యోగం కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. కాబట్టి ఇలా చేస్తే మంచిది అని చెప్పి చెప్తున్నారు. సో యాలకులు, పసుపు, పంచదార కానీ బెల్లం కానీ ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకున్నా సరే మంచి జరుగుతుంది. సంవత్సరం పొడవునా కూడా తీపి వార్తలు వినే అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి బెల్లాన్ని కూడా మీ ఇంటికి తెచ్చుకోవచ్చు అండ్ పంచదారను కూడా మీరు ఇంటికి తెచ్చుకోవచ్చు. ఏదైనా సరే మనం అమ్మవారిని పూజించుకుంటాం కదండి. అలా పూజించుకునేటప్పుడు చిన్న బెల్లం ఒక అమ్మవారి పటం ముందు పెట్టండి, లేకపోతే పంచదార అయితే పంచదారనైనా సరే పెట్టుకోండి. అలా కూడా ఫలితం కలుగుతుంది. జీవితం మారిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఎవరి ఇంటిలో శుభవార్తలు వినలేకపోతున్నామో, శుభకార్యాలు జరగట్లేదని భావిస్తారు, అలాంటి వాళ్ళు ఈరోజు బెల్లం పంచదార తెచ్చుకోవడం వలన సంవత్సరం తిరిగే లోపే మంచి అవకాశం ఉంటుందని చెప్తారు. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నించండి. ప్రయత్నించి శుభ ఫలితాన్ని పొందండి. ఖచ్చితంగా ఫలితం వస్తుందంటే ఖచ్చితంగా వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. అన్ని వస్తువులు తెచ్చుకోవాలని కాదు, మీకు తెచ్చిన వస్తువులు, మీకు అందుబాటులో ఉన్న వస్తువులు, మీకు ఏ వస్తువు అయితే తెచ్చుకోవాలనిపిస్తుందో దాన్ని తెచ్చుకుంటే సరిపోతుంది. అన్నీ తెచ్చుకోవాలన్న రూల్ లేదండి. అన్ని వస్తువులు తెచ్చుకొని అంటే కొంతమందికి ఉండదు, కొంతమంది ఇళ్ళలో ఆల్రెడీ ఉంటాయండి వస్తువులు. అలా కాకుండా ఒక 10 రూపాయలు పెట్టి పసుపు ప్యాకెట్, లేక 10 రూపాయలు పెట్టి చిన్న యాలకు ప్యాకెట్, 10 రూపాయలు పెట్టి యాలకు ప్యాకెట్లో ఐదే ఐదు యాలకులు ఉంటాయి. పసుపు ప్యాకెట్ చిన్నది తెచ్చుకుని పసుపుతో మనం ఏంటంటే కుంకుమ పసుపు కలిపి దేవుళ్ళ విగ్రహాలకు, పటాలకు బొట్టు పెట్టుకోవాలి. ఈ విధంగా చేయాలండి. అలా చేస్తే ఆ పసుపుని మనం గంధంలో కొంచెం నీటిని కలిపి పసుపు గంధం కలిపేసి మన ఇంటి తలుపుల పైన కావచ్చు, బీరువా పైన కావచ్చు, స్వస్తిక్ గుర్తు వేసుకోవాలి. ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మంచి జరుగుతుంది. అమ్మవారి రూపంగా భావించి పసుపును తెచ్చుకుని పసుపుతో ఇలాంటి పరిహారం చేసుకోవటం వలన ఏంటంటే మనకు తిరుగుండదు. ఈ యాలకులు తెచ్చుకుని పూజలో పెట్టి పూజించుకుని వాటిని ధనం దాచే చోట దాచుకున్నా సరే తిరుగుండదని శాస్త్రం చెబుతుంది. ఈ విధంగా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏం తెచ్చుకున్నా సరే మంచి జరిగే ఫలితం ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా సరే తెచ్చుకొని పూజలో పెట్టుకోండి, అష్టైశ్వర్యాలను కలిగించుకోండి. అదేవిధంగా ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోండి. ఇవన్నీ కూడా శాస్త్రాల్లో చెప్పబడినవి, పరమ పవిత్రమైనవి, శక్తివంతమైన పరిహారాలు. కాబట్టి వీటిని విధి విధానాలతో ఆచరిస్తారో వారి సంవత్సరం పొడవునా పట్టిందల్లా బంగారంగా మారుతుందని చెప్పవచ్చు. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.